హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. భక్త మహాశైలర, పది నెలల పాటు కని మోసి పాలిచ్చి మదిలో ఏమాత్రం బాధపడకుండా ఎన్నెన్నో సేవలు చేసినటువంటి జన్మనిచ్చినటువంటి తల్లికి దేహాన్ని, విజ్ఞానాన్ని, బ్రహ్మోపదేశాన్ని ఇచ్చి ఇహపరాలు సాధించేటటువంటి హితమిచ్చినటువంటి తండ్రి గారికి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనసారా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రత్యక్షంగా పరోక్షంగా విజ్ఞానాన్ని ప్రసాదించినటువంటి సద్గురువులకు సాంజలిబద్ధకంగా నమస్కారం చేసుకుంటూ, ఈ రోజున మనం నవగ్రహ పురాణం అనేటటువంటి కథాభాగాన్ని భగవంతుని యొక్క విశేషమైనటువంటి ఆయన యొక్క కృప మన మీద ప్రసరిస్తూ ఉంటే, ఆయన యొక్క నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్షణాలు మన మీద ప్రసరిస్తూ ఉండగా, మనం నవగ్రహ పురాణం అనేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనకి అమావాస్య నాడు సూర్యగ్రహణం, పౌర్ణమి నాడు చంద్రగ్రహణం అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. గ్రహణ సమయాల్లో చేయవలసినటువంటి విధులు కూడా మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. గ్రహణ ప్రారంభ సమయంలో శిరస్నానం చేయడం, గ్రహణం జరిగేటటువంటి సమయం అంతా కూడా జపతపాదులు భగవత్ నామస్మరణం చేయడం, మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత శుద్ధమోక్ష కాలానికి ఆ సమయంలో మళ్ళీ స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకుని భగవంతుడి యొక్క ఆ ఈశ్వరుడిని పెట్టినటువంటి ప్రదేశంలో దీపారాధన చేసి ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంటాయి. అయితే దగ్గరలో నది కానీ ఉంటే నదీ స్నానం చేయడానికి వెళుతూ ఉంటారు మహాత్ములైనటువంటి వాళ్ళు. ఇది గ్రహణం నాడు మనం పా పాటించవలసినటువంటి విధి. సరే, ఆ రోజు అమావాస్య కావడం చేత సూర్యగ్రహణం కలిగింది. సూర్యగ్రహణం ఇంకా గ్రహణం విడుస్తున్నటువంటి సమయంలో ఆ గ్రహణం వీడేటటువంటి సమయంలో ఒక గురువుగారు, నలుగురు శిష్యులు ఒక నదీ స్నానానికి వెళ్ళారు. గురువుగారి పేరేమో నిర్వికల్పాన నిర్వికల్పానంద స్వామి వారు. ఆ నిర్వికల్పానంద స్వామి వారు ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ గ్రహణానంతరం నదిలో స్నానం చేసిన తర్వాత పశ్చిమ దిక్కులో కనిపిస్తున్నటువంటి సూర్యుడు ఆయనకి నమస్కారం చేస్తూ జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం ఎంతో ఆ గురువుగారు చెప్తూ ఉంటే చెవుల్లో తే తేనె పోసినట్టు ఉందిట. అంటే దానిని కర్ణామృతం అని చెప్పి అంటారు. అంటే చెవుల్లో తేనె ఎలా పడుతుంది, ఎలా పోస్తామండి? నాలుక మీద కదా తేనె పట్టుతాం. నాలుక మీద ఒక తేనె బొట్టు పడింది అనుకోండి, ఎంత అమృతంగా ఎంత మధురంగా ఉంటుంది. అలా గురువుగారు చెప్పేటటువంటి వాక్కులు కర్ణామృతంగా ఉన్నాయట, చెవుల్లో తేనె పోసినట్టుగా. శ్రావ్యంగా వినపడింది వినపడింది భక్తి ప్రతిధ్వనించింది ఆయన చెప్పినటువంటి శ్లోకంలో. చేతులెత్తి సూర్యభగవానుడికి నమస్కరిస్తున్నారు ఆయన. ఆయనకి ఆయనకి ఆయన వెనకాతల ఆ సమయంలో నలుగురు శిష్యులు ఉన్నారు. నలుగురు ఆనందులు. నంది ఆనందికి వేరే తేడా ఉండదు. భగవంతుడు శంకర శంకర శంకరుడు ఉంటే ఆయన ఎదురుగుండా ఉండేటటువంటి నందీశ్వరుడు, ఆయనకి ఆనందం పంచడం తప్ప ఇంకొకటి ఉండదు. అలాగే ఈ నిర్వికల్పానంద స్వామి వారి యొక్క శిష్యులు నలుగురు, వాళ్ళ పేర్లు కూడా విమలానందుడు, శివానందుడు, సదానందుడు, చిదానందుడు. ఈ నలుగురు శిష్యులు కూడా గురువుగారిని అనుస్కరి అను అనుసరిస్తూ గురువుగారు చెప్పినటువంటి శ్లోకాన్ని జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని వాళ్ళు కూడా సూర్య సూర్య భగవానుడికి నమస్కారాలు అర్పించారు. గ్రహణం విడిచే సమయానికి పశ్చిమాద్రి మీద ఉన్నాడు సూర్యుడు. పశ్చిమాద్రి మీద ఉన్నటువంటి సూర్యుడు ఎలా ఉన్నాడు అన్నారు. ఎలా ఉన్నాడంటే ఒక అందమైనటువంటి యువతి తన నుదుటి మీద ఒక సింధూరం బొట్టు పెట్టుకుంటే గుండ్రంగా ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉన్నదిట ఆ సమయంలో పశ్చిమాద్రి. అలా మెరిసిపోతున్నాడు సూర్యభగవానుడు. సరే, గ్రహణం విడిచిపెట్టింది కదా, గ్రహణం విడిచిపెట్టిన తర్వాత సూర్యుడు ఎలా ధగధగలాడిపోతున్నాడో చూశారా అని తదేకంగా సూర్యబింబాన్నే చూస్తూ అన్నాడు నిర్వికల్పానంద స్వామి తన శిష్యులతో. శిష్యులన్నారు, అవును గురువుగారు, సూర్యభగవానుడు కళకళలాడిపోతున్నాడు అన్నాడు విమలానందుడు చిరునవ్వుతో.
ఆ తర్వాత చిదానందుడు అన్నాడు, గ్రహణం నుంచి మోక్షం సిద్ధించింది కదా, అందుకే తెగ వెలిగిపోతున్నాడు. చూడండి, ఎవరైనా సరే ఒక బాధల నుంచో కష్టాల నుంచో ఒక ఆసుపత్రి నుంచో సజీవంగా బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత ఆనందపడిపోతారో అంత ఆనందంగాను ఆయన చిదానందుడు నవ్వాడు. అందరూ గ అలాగ నదిలోంచి గట్టువైపుకు అడుగులు వేస్తున్నారు. గట్టులో అడుగు వేస్తుంటే మూడో శిష్యుడు సదానందుడు కదూ, ఆ సదానందుడు అన్నాడు, ఈ గ్రహణాన్ని, ఈ గ్రహణానికి పట్టినటువంటి మోక్షాన్ని ఇవన్నీ చూశాక ఆ సూర్యభగవానుడి యొక్క చరిత్ర, సూర్యభగవానుడి యొక్క పుట్టుపూర్వోత్తరాలతో సాకల్యంగా వినాలనిపిస్తుంది, గురువుగారు వినిపిస్తారా అని అడిగాడు సదానందుడు. ఆసక్తిగా అడిగాడు, చాలా ఆసక్తిగా వినాలనేటటువంటి కోరిక బలంగా ఉండిపోయింది. ఆ తర్వాత శివానందుడు అన్నాడు, ఒక్క గ్రహరాజు ఒక్క గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడి చరిత్ర మాత్రమే ఏమిటి సదానంద, గురువుగారి యొక్క అమృతవాణి ద్వారా నవగ్రహాల యొక్క కథంతా కూడా మనం శ్రద్ధగా విందాం అన్నాడు శివానందుడు ఎంతో ఉత్సాహంగా. నిర్వికల్పానంద స్వామి ఆ గట్టు మీద ఆగారు. నది గట్టు మీద ఆగి నలుగురు శిష్యుల్ని ఒక్కసారి అలా చూశారు. చూసి, భేష్, మన శివానందుడికి వచ్చినటువంటి ఆలోచన బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగున్నది, చక్కగా ఉంది, నాకు నచ్చింది. నవగ్రహాల యొక్క చరిత్రలు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. అందువల్ల అందరి గురించి తెలుసుకుందాం, అన్ని గ్రహాల గురించి తెలుసుకుందాం, పదండి ఇవాళే నవగ్రహ పురాణం ప్రారంభం చేసుకుందాం అన్నారు. సరే, వచ్చారు ఆశ్రమానికి. వచ్చిన తర్వాత ఆశ్రమంలో వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది. ఆశ్రమం అంటేనే ప్రశాంతం కదండి. అక్కడ ఆశ్రమంలో ఏముంటాయి? పక్షులు ఉంటాయి, పరస్పర విరోధ జంతువులు కలిసిమెలిసి ఉంటాయి. ఆ పక్షులు చేస్తున్నటువంటి కిలకిల రావాలు, పువ్వుల నుంచి వస్తున్నటువంటి సువాసన, ఈ వీటితోటి అక్కడ ప్రశాంత వాతావరణం, అక్కడ పరిమళభరితమైనటువంటి గాలి వీస్తోంది. సరే, నిర్వికల్పానంద స్వామి అరుగు మీద కూర్చున్నారు. శిష్యులు నలుగురు కూడా ఆయన ముందు చేతులు కట్టుకుని వినయంగా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఒక్క చిరునవ్వు నవ్వారు గురువుగారైనటువంటి నిర్ నిర్వికల్పానంద స్వామి. నవగ్రహాల యొక్క చరిత్ర వినాలని మీరు ముచ్చటపడడం చాలా మంచి కోరిక వచ్చింది మీకు. అసలు ఒకళ్ళ చేత చెప్పించుకుని వినాలి అనుకోవడమే గొప్ప విషయం. చెప్పడం పెద్ద గొప్ప విషయం కాదు, వినడమే గొప్ప విషయం. ఎందుకు అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనేటటువంటివి భక్తి యోగాలలో తొమ్మిది విధానాలు. ఈ తొమ్మిదింటిని కలిపి నవవిధ భక్తి అంటారు పెద్దలు. ఈ తొమ్మిదింటిలో మొట్టమొదట చెప్పింది ఏమిటి? శ్రవణం. శ్రవణం అనేటటువంటిది ప్రప్రథమంగా వినిపించేటటువంటిది.
అందువల్ల శ్రవణం అనేటటువంటిది ప్రథమ విధానం మాత్రమే కాదు, అది ప్రధానమైనటువంటి విధానం కూడాను. అందువల్ల భక్తి ప్రక్రియలలో శ్రవణానిదే, వినడానిదే పెద్దపీట. అందుకనే శృణ్వంతపహ అంటారు. వినడానికి తపస్సు చెయ్యాలట. ఏ జన్మలోనో తపస్సు చేసినటువంటి వాళ్ళు మీరందరూ వింటున్నటువంటి వాళ్ళు. సరే, నవగ్రహ పురాణం అనేటటువంటిది ఒక మహత్తరమైనటువంటి చరిత్ర, ఒక బృహత్తరమైనటువంటి చరిత్ర. ఆ పురాణ శ్రవణం నిర్విఘ్నంగా నిరంతరాయంగా సాగిపోవాలి భగవంతుడి యొక్క నిర్హేతుకమైనటువంటి కృపాకటాక్ష వీక్ష వీక్షణాల చేత. ఈ నిర్విఘ్నంగా చేసేటటువంటి నవగ్రహ పురాణ ప్రవచనం, శ్రవణం నవగ్రహాల ఆరాధనతో సమానం అంటారు పెద్దలు, విజ్ఞులైనటువంటి వాళ్ళు అని గురువుగారు చెప్తే శిష్యులు అన్నారు, అయితే గురువుగారు నవగ్రహ పురాణ శ్రవణం ప్రారంభించి పూర్తయ్యేదాకా మనం ఈ ఆశ్రమాన్ని విడిచిపెట్టి ఇంకెక్కడికి వెళ్ళమా, ఆశ్రమంలోనే ఉంటామా అన్నాడు విమలానందుడు. గురువుగారు అన్నారు, అవునరా, సంకల్పం చేసుకున్నాం కదూ, నవగ్రహ పురాణ శ్రవణాన్ని శుభంగా ప్రారంభించి శుభంగా పరిసమాప్తి చేద్దాం అని గురువుగారు చెప్పారు. ఇంతట్లో సదానందుడు, గురువుగారు ఒక డౌట్ అండి అన్నాడు. ఆయనకు సందేహం. ఈ విన్నాడు చిదానందుడు విన్నాడు, ఈ సదానందుడికి ఎప్పుడూ సదా సందేహాలే, అందుకే సదానందుడు అని పేరు పెట్టారేమో, సదానందుడిని పేరు ఎందుకు పెట్టారయ్యా, నీకు సదా సందేహుడు అని పేరు పెట్టవలసిందేమో అని చిన్న పెసరు వెటకారంగా అన్నాడు. ఆయన వెటకారంగా అని చిన్న నవ్వు నవ్వితే మిగతా శిష్యులు ఆయనతో నవ్వు కలిపారు. అప్పుడు గురువుగారు అన్నారు, సందేహం అనేటటువంటిది మానసిక అన్వేషణరా, మీరు అలా నవ్వకండి, సందేహం రావడం అన్నది ఎంతో ముఖ్యమైనటువంటిది. అంటే మనస్సులో ఒక అన్వేషణ ఎవరికైతే ప్రారంభమవుతుందో వాడికే సందేహం వస్తుంది. సందేహాలకి సమాధానాలు పొందడం కూడా సాధనలో ఒక భాగమే. ప్రశ్నోపనిషత్తు అని ఉంటుంది, విన్నారు కదా అని నిర్వికల్పానంద స్వామి చిరునవ్వుతో అన్నారు. నీ సందేహం సందేహం ఏమిటో అడుగు సదానంద అన్నారు. ఏం లేదు గురువుగారు, నవగ్రహాలు అనగానే మనిషి భయంతో భక్తితోటి పూజ చేస్తాడు కదా, ఎందుకు అని అడిగాడు. మంచి ప్రశ్న అడిగావురా. మానవులు భయాన్ని భక్తిని రంగరించి ఆరాధించేది ఒక్క నవగ్రహ దేవతల్ని మాత్రమే. నవగ్రహం యొక్క నవగ్రహాల ప్రభావము ప్రతాపము అంత గొప్పవి అని నిర్వికల్పానంద నిర్వికల్పానంద స్వామి వివరిస్తూ, మానవుడు మాతృగర్భంలో పడిన క్షణం నుంచి కాలగర్భంలో కలిసిపోయే రోజు దాకా అతని జీవితం పూర్తిగా నవగ్రహ ప్ర నవగ్రహాల ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది. దీని కథ ఇంకా వివరిస్తానని ఆ రోజుకి ఆ క్షణానికి అక్కడితోటి ఆపారు. మనం కూడా ఇక్కడ ఆపుకుని మనం రేపటి రోజు ఈ కథాభాగాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకుందాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.